హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? టుడే నేను సగ్గుబియ్యం బెల్లం పరమాన్నం చేశానండి. అది కూడా పాలు విరిగిపోకుండా టేస్టీగా అండ్ హెల్తీగా చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏ విధంగా చేశానో మీకు అర్థమవుతుంది.
పరమాన్నానికి కావలసిన పదార్థాలు, నేనైతే ఒక పాల ప్యాకెట్ తీసుకున్నానండి. వన్ కప్పు బియ్యం ఒక వన్ వన్ అవర్ బిఫోరే నానబెట్టుకున్నాను. అలాగే అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి, పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను, అవి కూడా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్ రెండు. తర్వాత పాలు, ఒక ప్యాకెట్ పాలకి టూ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. పొయ్యి మీద పెట్టి ఒక పొంగు వచ్చిన తర్వాత బియ్యం అనేది నేను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నానబెట్టుకున్నాం కాబట్టి మనకి చాలా తొందరగానే కుక్ అవుతుందండి నానబెట్టుకోవడం వల్ల. పాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి కదండి. తర్వాత నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేసేస్తున్నానండి.
ఇప్పుడు వన్ కప్పు బెల్లం తీసుకున్నానండి. వన్ కప్పు బియ్యం తీసుకున్నాను కదండి పరమాన్నానికి. వన్ కప్పు బెల్లం తీసుకుంటే మనకు కరెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుందండి. అప్పుడు నేను ఎంటీ బౌల్లో బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లంని కరగబెట్టుకోవాలండి. కరగబెట్టుకుని జస్ట్ కొంచెం థిక్నెస్ రావాలండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా వేసేస్తే బెల్లం డైరెక్ట్గా వేయడం వల్ల పాలు అనేది విరిగిపోతాయి. సో పరమాన్నం అనేది మనకు టేస్ట్ ఉండదండి, పాలు విరిగిపోతే టేస్ట్ బాగోదు. సో ఇలా కరగిపోయిన తర్వాత కొంచెం థిక్నెస్ రావాలండి. మనం ముట్టుకుంటే కొంచెం బరువుగా అనిపించాలి అంతే, అంతకుమించి ఏమీ కాదు. పాకం అయితే ఏం లేదు, కొంచెం థిక్గా రావడం అంతవరకేనండి. అలా వేసి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి మనం సగ్గుబియ్యం బియ్యం ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు మనం టూ ఇలాచీ యాడ్ చేసుకుందామండి. సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కాబట్టి కొంచెం అలా ఉడుకుతూ ఉంటుంది. రెండు ఉడికిపోయిన తర్వాత మనం బెల్లం అనేది యాడ్ చేసేసుకోవచ్చు. కరిగిపోయి కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత ఒకసారి వడకట్టుకుంటే ఒకవేళ ఏమైనా మనకి ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే పోతుందని ఇలా వడకట్టుకుంటున్నాను. చూసారా, కొంచెం థిక్నెస్ వచ్చింది. ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవచ్చండి. ఇంకా మళ్ళీ మనం పొయ్యి మీద కూడా పెట్టక్కర్లేదు. ఒక్కొక్కసారి బెల్లం కరిగపెట్టి వేసినా కూడా పాలు విరిగిపోతున్నాయి. సో ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం పొయ్యి మీద పెట్టవసరం లేదండి. ఇప్పుడు మనం కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ అనేది వేపుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నాను నేనైతే.
అన్నం కూడా అంటారు. ఇది మనకి ప్రసాదాల్లో చాలామంది చేస్తారు. ఫ్రైడే, సాటర్డే అలాంటప్పుడు నైవేద్యాలకు ఎక్కువ చేస్తూ ఉంటారండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే రైస్ ఎక్కువ తిన్న పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి హెల్తీగా ఉంటుంది కాబట్టి తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. పాలు విరిగిపోకుండా బెల్లం పరమాన్నం చేశాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి అండ్ షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.